అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రజలను, రైతులను మళ్ళీ మోసం చేస్తున్నారంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే నిన్న ఈరోజు వచ్చిన వార్తలు బట్టి మనం కొంచెం వివరాల్లోకి వెళ్ళాక డీప్గా డిస్కస్ చేద్దాం. ఆంధ్రజ్యోతిలో నిన్న వచ్చిన అంశం ఏంటంటే సంధానానికి సై, గోదావరి పెన్న అనుసంధానానికి గ్రీన్ సిగ్నల్, 3 నెలల్లో పనులు ప్రారంభించి 3 ఏళ్లలో పూర్తి, జలహారము సీమకు వరము, 80 లక్షల మందికి తాగునీరు, కొత్తగా 7.5 లక్షల ఎకరాల ఆయకట్టు, 22.5 లక్షల సాగు ఎకరాలకు సాగునీటికి స్థిరీకరణ, పరిశ్రమలకు 20 టీఎంసీల జలాలు, ఏషియా బ్యాంక్ నుంచి సహకారానికి హామీ, 40,000 కోట్లు లభించే అవకాశము, ప్రకాశం నెల్లూరుతో పాటు సీమ జిల్లాలకు వరము, పోలవరం నుంచి బనకచర్ల రెగ్యులేటర్లకి బొల్లాపల్లి రిజర్వాయర్ మీదుగా 2 టీఎంసీలు దూరాన్ని తగ్గించడం, అక్కడి నుంచి రిజర్వాయర్ నిర్మించడంపై అధికారులతో సీఎం సూచనలు, యుద్ధ ప్రాతిపదికన కార్యాచరణ ఆదేశాలు. అది నిన్నొచ్చినది. ఈరోజు వచ్చిన టైటిల్ ఏంటంటే జలంతో జయం. అదే ఆంధ్రజ్యోతి. గోదావరి బనకచర్ల అనుసంధానంతో తెలుగు తల్లికి జలహారతి, 3 ఏళ్లలో 80,112 కోట్ల వ్యయము, తొలి దశలో 13,511 కోట్లతో పోలవరం ప్రకాశం బ్యారేజ్ వరకు జలాలు, అక్కడి నుంచి బొల్లాపల్లి వరకు రెండో దశలో 150 టీఎంసీలు ఎత్తివేత, దీని అంచనా 28,560 కోట్లు, మూడో దశలో బనకచర్లకు తరలింపు, 38,014 కోట్లతో రోజుకు 2 టీఎంసీలు, మొత్తంగా 368 కిలోమీటర్ల ప్రయాణము, 10 లిఫ్టులతో నీరు ఎత్తిపోత, కేంద్ర రాష్ట్ర ప్రైవేట్ భాగస్వామ్యంతో హైబ్రిడ్ పద్ధతిలో అమలు అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా చంద్రబాబు గారు ఏమి చెప్తున్నారంటే పోలవరాన్ని పెన్నాను అనుసంధానం చేస్తారు, దాని ద్వారా రాయలసీమను సస్యశ్యామలం చేయాలని అంటున్నారు. గతంలో కూడా మనం చూసాం, పట్టిసీమకు రాయలసీమకు సంబంధం లేకున్నా పట్టిసీమ ద్వారా రాయలసీమను సస్యశ్యామలం చేస్తా అన్నారు. దాని డబ్బులు ఏమైనాయో మనకు తెలుసు. ఆ డబ్బులతో పోలవరంని అప్పుడే కంప్లీట్ చేసింటే బాగుండేది అని చెప్పి 2014 నుంచి 19 వరకు చాలా విమర్శలు వచ్చాయి. మనం అందరం చూసాం. ఆ డబ్బులు అయిపోయాయి, పోలవరం అట్లే ఉంది, 5 ఏళ్లలో పూర్తి కాలేదు పోలవరము. పట్టిసీమ ద్వారా అట్లీస్ట్ ఆ ప్రాజెక్ట్ ఉన్న జిల్లాకు కూడా అది యూజ్ కావట్లే. రాయలసీమ కథ పక్కన పెట్టండి, రాయలసీమ ఎక్కడో ఉంది, రాయలసీమకు యూజ్ కాకుండా ఆ జిల్లా పట్టిసీమ ప్రాజెక్టు ఉన్న జిల్లాకే నీళ్లు ఆ ప్రాజెక్టు ద్వారా రావట్లేదు. అది ఒకటి. ఇప్పుడు కొత్తగా వీళ్ళు ఎత్తుకునింది ఏంటంటే 80,000 కోట్లతో గోదావరి పెన్నాను పోలవరం నుంచి బనకచర్ల వరకు నీటిని ఎత్తిపోతల ద్వారా 10 లిఫ్టుల ద్వారా సొరంగాల ద్వారా అక్కడికి చేరుస్తామంటున్నారు. ఇప్పుడు ఫస్ట్ మనము పోలవరం ఎక్కడుంది, రాయలసీమ ఎక్కడుంది? పోలవరము 900 అడుగుల కింద ఉంది. 900 అడుగులు రాయలసీమ 900 అడుగుల పైన ఉంటే పోలవరం 900 అడుగుల కింద ఉంది. గ్రావిటీ ఛాన్స్ లేదు. సో ఇక్కడి నుంచి ఇక్కడి వరకు 280 కిలోమీటర్లని ఆయన వాళ్ళే చెప్తున్నారు. అదే ఏది కృష్ణా బ్యారేజ్ నుంచి 280 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇన్ని లిఫ్టులు, ఇన్ని 10 లిఫ్టులు పెడతా అంటున్నారు. 10 లిఫ్టులకు ఎంత విద్యుత్ అవుతుంది, ఏం కథ? తర్వాత దానికన్నా ముందు మనం ఏం చేయాలంటే ఫస్ట్ పోలవరము ఏంటి మనకు తెలుసు. 2014-19లో AndhraPradesh విడిపోయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏంటంటే పోలవరం కేంద్ర ప్రభుత్వం కట్టిస్తుందని, దాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నాను, నేను కట్టించుకుంటాను. కానీ 2014-19లో దాన్ని కట్టలేదు. దాని తర్వాత డయాఫ్రామ్లు కొట్టుకుపోయింది. తర్వాత అది పక్కన పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏంటంటే కొత్త డయాఫ్రామ్లు కడుతున్నారని చెప్పి అని అన్నారు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఓన్లీ పోలవరంకే, అంటే పోలవరము ఎన్ని అడుగులు, 152 అడుగులులో నీళ్లు నిలబెడితే దానికి వాటర్ బ్యాక్ వాటర్ వల్ల మునక ప్రాంతాలు ఉన్నాయి. మునక ప్రజలను వాళ్ళ నిర్వాసితులకు ఇవ్వాల్సింది ఎంత అంటే 33,000 కోట్లని అప్పుడే తెలిసారు 2014-19లోనే 33,000 కోట్లు. ఇప్పుడు పోలవరం అయిపోవడం ఆల్మోస్ట్ అయిపోయింది, ఒక డయాఫ్రామ్ వాళ్ళు తప్ప ఏం లేదు. ఇక్కడ సమస్య ప్రాజెక్టు కట్టడం కాదు, కట్టడం తొందరగానే అవుతుంది. కానీ నిర్వాసితులకు వాళ్ళకు డబ్బులు చెల్లించకుంటే వాళ్ళు ఊర్లు గ్రామాలు వదిలి వెళ్ళరు కదా. ఎగ్జాంపుల్ గండిపేట తీసుకుందాం. మన రాయలసీమలో ఉన్న గండిపేటనే గండికోట రిజర్వాయర్. గండికోట రిజర్వాయర్ రాజశేఖర రెడ్డి గారు నిర్మించారు. 75 టీఎంసీలు నిల్వ చేయాలని చెప్పి ఉద్దేశంతో గండికోట ప్రాజెక్టును రాజశేఖర రెడ్డి గారి టైంలోనే అయిపోయింది. కానీ 75 టీఎంసీలు ప్రాజెక్ట్ అయిపోయినా కానీ దాంట్లో ఏ రోజు 75 టీఎంసీలు నీళ్ళు నిల్వ చేయలేదు. ఎందుకు చేయలేదంటే దాని బ్యాక్ వాటర్ వల్ల మునక ప్రాంతాలు జనాలు నీళ్ళలో ఉండడం వల్ల దానికి 950 కోట్లు మనం కాంపెన్సేషన్ ఇవ్వాలి, నిర్వాహితులకు ఆ అమౌంట్ ఇవ్వాలి. అది రాజశేఖర రెడ్డి టైంలో అయిపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అంటే 10-15 ఏళ్ల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 950 కోట్లు అమౌంట్ క్లియర్ చేసిన తర్వాత నిర్వాసితులకు ఇవ్వడం ద్వారా అక్కడ గ్రామాలు ప్రజలను తరలించడం ద్వారా అప్పుడు 75 టీఎంసీలను గండికట్ట రిజర్వాయర్లో రిజర్వ్ చేయగలరు. అప్పటి వరకు 10-15 ఏళ్ల వరకు ప్రాజెక్ట్ పూర్తయినా 10-15 ఏళ్ల వరకు గండికోటలో 75 టీఎంసీలు నిల్వ చేయలేకపోయారు. ఇప్పుడు పోలవరము అయిపోయింది, ప్రాజెక్ట్ అంతా అయిపోయింది. డయాఫ్రామ్ ఇక్కడ పోలవరంలో రెండు ఇష్యూలు ఉన్నాయి. డయాఫ్రామ్లు కొట్టకపోయింది కాబట్టి ఇప్పుడు డయాఫ్రామ్లు కట్టాలి, అది ఎప్పుడు అవుతుందో తెలియదు. సరే, డయాఫ్రామ్లు అయిపోయింది, అయిన ప్రాజెక్ట్ అయినా కానీ 152 అడుగులన్న నీళ్లు పెట్టాలంటే 33,000 కోట్లు, 33,000 కోట్లు నిర్వాసితులకు ఇవ్వాలి. అది ఇప్పుడు అవుతుందా? పోలవరంకి స్థితి గతి లేదు. వీళ్ళు 3 ఏళ్లలో అయిపు చేస్తా అంటున్నారు. అదేంటంటే రాయలసీమకు అందిస్తాము పోలవరం నుంచి లిఫ్టుల ద్వారా. రాయలసీమ కదా పక్కన పెట్టండి, ఫస్ట్ పోలవరం నుంచి కృష్ణాకు తేవాలి కదా. కృష్ణాకు తేవడమే గగనం అయిపోతుంది. ఎందుకంటే అంత టీఎంసీలు రావాలన్నా కానీ, ఆ స్టోరేజ్ నిలపాలన్నా కానీ అక్కడ నిర్వాసితులు క్లియర్ చేయింది వాళ్ళు ఆ వాటర్ అంతా స్టోరేజ్ పెట్టలేరు. దాని బదులు చంద్రబాబు గారు రాయలసీమకి ఏమన్నా చేయాలి అనుకుంటే, ఇప్పుడు రాయలసీమకు మేలు చేయాలనుకున్నప్పుడు ఏ ఏ ఏ నాయకుడైనా ఏ ముఖ్యమంత్రి అయినా రాయలసీమకు మేలు చేయాలన్నప్పుడు ముఖ్యంగా చంద్రబాబు గారు ఈ పోలవరం నుంచి పెన్నా అనుసంధానము, తర్వాత కృష్ణా ప్రకాశం బ్యారేజ్ నుంచి బనకచర్లకు లిఫ్ట్ ద్వారా ఎత్తిపోతల ద్వారా ఇది అంతా 80 కోట్లు అనుకుంటున్నారు. ఆ విద్యుత్తులు వచ్చే లిఫ్టులకు లిఫ్ట్ మోటార్లు 10 లిఫ్ట్లు అంటున్నారు, 10 చోట్ల లిఫ్ట్ పెడుతున్నారు. ఇది ఎంత ఖర్చుతో కూడుకుంది? ఆయన అంచనా వేసింది 80,000 కోట్లు. అది ఎక్కడికి పోతుంది? ఆ అధికారులు చెప్పడం ప్రకారం ఇది 1,40,000 కోట్ల పైనే పోతుంది అంటున్నారు. ఈ ప్రాజెక్ట్ వీళ్ళు అనుకున్నది అది సాధ్యమే ఏదైనా? 33,000 కోట్లు పోలవరానికి డబ్బులు రావట్లే. అది కేంద్ర ప్రభుత్వము చట్టంలో ఉన్నదే, దానికే ఇంతవరకు దిక్కు దివాణం లేదు. దాదాపు 2014 24 కూడా దాటిపోయింది. అంటే 10 ఏళ్ల పైన అయిపోయిన ప్రాజెక్ట్ ఇంతవరకు ఒక 2 ఇష్యూల వల్ల, డయాఫ్రామ్ వల్ల, నిర్వాసితులు డబ్బులు ఇవ్వడం వల్ల ఆగిపోయింది. అది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఎవరికి చెప్పలేరు. చంద్రబాబు గారు అంటున్నారు 3 ఏళ్లలో కంప్లీట్ అవుతుంది. 3 ఏళ్లలో ఎట్లా అవుతుంది? ఇంతవరకు నిర్వాసితులకు డబ్బులే ఇవ్వట్లేదు. డయాఫ్రామ్లు ఇంకా అధికారులు అంచనా వేస్తున్నారు, డయాఫ్రామ్ కట్టాలనా కట్టకూడదా, దాన్ని ఏంటి అనేది. ఎన్ని తేలాలంటే ఎప్పుడో తెలుస్తుంది. దాని బదులు రాయలసీమకు కావాల్సింది ఏంటంటే, రాయలసీమకు కావాల్సింది పోలవరం నీళ్లు కాదు. రాయలసీమ ఆధారపడింది, రాయలసీమ ప్రాంతం అంతా ఆధారపడింది. రాయలసీమ రైతులకు నీరు వచ్చేది ఎక్కడి నుంచి అంటే రెండే రెండు ద్వారా వస్తుంది. ఒకటి కృష్ణా, రెండు తుంగభద్ర. కృష్ణా ద్వారా శ్రీశైలము, తుంగభద్ర ద్వారా పెన్నా, ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పుడు దీని కింద కృష్ణా పైన ఏముంది? సిద్ధేశ్వరం దగ్గర ఒక ప్రాజెక్టు కట్టమని ఆల్రెడీ ప్రపోజల్ ఉంది. తర్వాత తుంగభద్ర పైన ఉంది, గుండ్రేవుల ప్రాజెక్టు కట్టాలనేది ఒకటి ప్రపోజల్ ఉంది. తర్వాత హంద్రీనివా రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసింది హంద్రీనీవా, గాలేరు నగరి కానీ, హెచ్ఆర్సీ కానీ, ఎల్ఎల్సి కానీ, ఇవన్నీ కట్టిన తర్వాత దీనికి సమాంతర కాలువలు వాటర్ ఫ్లో అవ్వడానికి ఈ సమాంతర కాలువలు కట్టితే అప్పుడు దీనికి అయ్యే ఖర్చు ఎంత? దాదాపు అంచనా వేసిందంటే 30 నుంచి 35 వేల కోట్ల వరకు అంచనా అవుతుంది. ఏవి? ఈ శ్రీశైలము, తుంగభద్ర కింద ఉండే ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తే ప్రతి జిల్లాకి 50 టీఎంసీలు నిల్వ చేయొచ్చు. కాలువలు, సమాంతర కాలువలు ఇవన్నీ చేయడం వల్ల ప్రతి ఒక్క జిల్లాకు 50 టీఎంసీలు నిల్వ చేయొచ్చు. ఖర్చు ఎంత అంటే 30-35 వేల కోట్లు అంటున్నారు అధికారులే అంటున్నారు. అది మంచిదా? ఇది రాయలసీమకు తుంగభద్ర శ్రీశైలం నీళ్లు దానివల్ల బెనిఫిట్ అవుతుందా రాయలసీమ ప్రజలకు, రైతులకి? దీనివల్ల అవుతుందా? ఇప్పుడు గోదావరి నుంచి ఇక్కడికి 100 టీఎంసీల కోసం వీళ్ళు ఖర్చు పెట్టేది ఎంత? 80,000 కోట్లని వీళ్ళు అంటున్నారు. అధికారులు మొత్తం అంతా ఎస్టిమేట్ అనేస్తే 1,40,000 కోట్లు అంటున్నారు. చంద్రబాబు గారు 80,000 కోట్లని అధికారికంగా నిన్న అనౌన్స్ చేశారు. కానీ అధికారులు చెప్పడం ప్రకారం ఇది 1,40,000 కోట్లు పోతుంది. ఎందుకంటే 10 లిఫ్ట్లు అన్నీ ఉంటాయి కాబట్టి దాని విద్యుత్ ఛార్జీలు ఇవన్నీ కలుపుకుంటే దాదాపు 1,40,000 కోట్లు, అంటే 100 టీఎంసీలకు 1,40,000 కోట్లు ఖర్చు పెడతా అని చంద్రబాబు గారు అంటున్నారు. ఈడ రెడీగా గత ప్రభుత్వాలు అంటే రాజశేఖర రెడ్డి గారు, తర్వాత కొంతమంది అంతకుముందు ఎన్టీఆర్ గారు కొన్ని మొదలుపెట్టినవి ఇవన్నీ, ఈ ఇందాక మనం డిస్కస్ చేసుకున్న శ్రీశైలం పైన ఉన్న ప్రాజెక్టులు, తర్వాత తుంగభద్ర పైన ఉన్న ప్రాజెక్టులు, తర్వాత సమాంతర కాలువలు, హంద్రీనీవా, గాలేరు నగరి, ఇవన్నిటికీ 25,000 నుంచి 35,000 కోట్లలో అయిపోతుంది. 35,000 కోట్లు పెడితే రాయలసీమలో ప్రతి ఒక్క జిల్లాకు 50 టీఎంసీలు నిల్వ చేయొచ్చు, స్టోర్ చేయొచ్చు అనేది అక్కడ ఉన్న నీటి హక్కుల మేధావులు కానీ వివిధ ప్రజా సంఘాలు కానీ పోరాడుతూనే ఉన్నాయి. ఈ ప్రాజెక్టులు కంప్లీట్ చేయండి, ఈ కాలువలను వెడల్పు చేయండి, దీని ద్వారా మనం వాటర్ ఎక్కువ డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పి మేధావులందరూ చెప్తున్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే చంద్రబాబు గారు రాయలసీమకు ఇప్పుడు మోసం చేస్తున్నట్టే కదా. అది ఏంటంటే పోలవరంకే డబ్బులు ఇవ్వట్లేదు కేంద్ర ప్రభుత్వము. ఇప్పుడు 80,000 కోట్లు, 1,40,000 కోట్లు వదిలేయండి, చంద్రబాబు చెప్పిన 80,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా? ఇవన్నీ ఎందుకు డ్రామాలు అంటే ఇప్పుడు గత 6 నెలల నుంచి 7 నెలల నుంచి ఏం డిస్కషన్ జరుగుతుంది ప్రజల్లో కానీ, మేధావులు కానీ, రాజకీయ విశ్లేషకులు కానీ, ఇంటలెక్చువల్ కానీ డిస్కషన్ చేసేది ఏంటంటే చంద్రబాబు గారు పోలవరము ఒక్కటే అంటున్నారు, పోలవరము అమరావతి అంటున్నారు. పోలవరం వల్ల బెనిఫిట్ ఎవరికి? కృష్ణా డెల్టా, ఉత్తరాంధ్రకి, గోదావరి డెల్టాకు. ఓకే, ఎవరికైనా మంచి జరుగుతున్నప్పుడు మంచి మనం మంచి అనుకోవాలి. అందరు ఆ రైతులు కూడా ఎకరాకు మంచి జరిగినా మంచి అనుకోవాలి. ఎవరైనా రైతు రైతే, ఎక్కడ ఏ ప్రాంతం ఉన్నా రైతు రైతే, వాళ్ళకు మంచి జరుగుతుంది. అమరావతి వల్ల కృష్ణా వాళ్ళకు జరుగుతుంది. ఈ రెండు దానిల మీదే చంద్రబాబు ఫోకస్ పెట్టారని చెప్పేది ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమైనా చంద్రబాబు గారికి రావడం వల్ల రాయలసీమకు కూడా, ఎందుకంటే రాయలసీమలో హైకోర్టే తీసుకెళ్లారు, ఎయిమ్స్ తీసుకెళ్లారు, కడప నుంచి ఉన్న కొన్ని ఎంఎస్ఎంఈ రిలేటెడ్ టెక్నాలజీ పార్కులు కానీ, హైకోర్టు కానీ, తర్వాత కొన్ని వ్యవస్థలన్నీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని రాయలసీమకు తెస్తే అవన్నీ మళ్ళీ అమరావతికి తీసుకెళ్లారు. అమరావతికి నష్టం జరుగుతుంది, పైపెచ్చు అమరావతికి ఏం చేయట్లేదు అనేది ప్రజల్లో డిస్కషన్ జరుగుతుంది అనేది. దాంతో రాయలసీమను మభ్యపెట్టాలి, రాయలసీమను మళ్ళీ మా కమ్మని మాటలతో ఏదో ఒకటి మాయ చేసి అది చేస్తాం ఇది చేస్తాము ఇట్లా ఇప్పుడు చెప్పారు కదా, జలహారం అంట, జలహారం అని గోదావరి పెన్న అంట, గోదావరి పోలవరం నుంచి బనకచర్లకు లిఫ్ట్ ఇరిగేషన్, ఇవన్నీ అయ్యే సాధ్యమేనా? ఇంకా దీని మీద రోజు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ 2 రోజులు నిన్న ఈరోజు ఆంధ్రజ్యోతి ఈనాడు అదే ఊరగొడుతుంది. అబ్బా ఏంతో పెద్ద ప్రాజెక్టు, ప్రాజెక్టు గొప్పదే, అంతా గొప్పదే, నీకు డబ్బులు కావాలి కదా. అమరావతికే 15,000 కోట్ల కోసం వరల్డ్ బ్యాంకుతో ఎంత ఎన్ని డిస్కషన్లు, ఎన్ని సమీక్షలు, ఎన్ని రవిలు జరిగితే 6,000 కోట్లు వచ్చింది. ఇంకా పోలవరం కదా అందరికీ తెలిసిందే. పోలవరము గత 5 ఏళ్లలో ఇదే పవన్ కళ్యాణ్, ఇదే బీజేపీ, ఇదే చంద్రబాబు ఉంటేనే కంప్లీట్ కాలేదు. మళ్ళీ ఇప్పుడున్నారు వీళ్ళు, అది కూడా కంప్లీట్ చేయరు. ఎందుకంటే వాళ్ళకు అట్లా ఊరికే వాళ్ళకు ఏమని కావాలంటే ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఉండాలి కానీ ప్రజలకు మంచి చేయాలని లేదు. ఎంతసేపునా వాళ్ళ పార్టీలు వాళ్ళకు మంచి జరిగితే చాలు, మేము అధికారంలోకి వస్తే చాలు అనేదే ఉంది. కానీ పోలవరం తొందరగా కంప్లీట్ చేద్దామనేదే లేదు. ఇప్పుడు కూడా ఆయన 3 ఏళ్ళు అంటున్నారు, 3 ఏళ్ళలో సాధ్యం కాదని అధికారులే చెప్తున్నారు. అప్పుడు సాధ్యం కానిటన్ని ఆలోచించి రాయలసీమ ప్రజలందరినీ ఇంకా దీని మీద నుంచి ఇంకో ఈ రోజు నుంచి ఇంకొక 5 ఏళ్ళు ఏంటంటే ఇదే ప్రాజెక్టు, ఇది ఏంటంటే గోదావరి పెన్న అనుసంధానం. ఇంకా దీని మీద రివ్యూ మీటింగ్లు అంటారు, దీని మీద రోజు డిస్కషన్లు అంటారు, దీని మీద ఏమి జరిగేది ఉండదు, ఏమి ఉండదు. ఎందుకంటే ఈ సాధ్యం కాని ప్రాజెక్టు. కానీ రివ్యూలు జరుగుతాయి, కేంద్ర ప్రభుత్వాన్ని మేము అప్రోచ్ చేయము, వాళ్ళు రిలీజ్ చేస్తా అంటున్నారు అని చెప్పి రాయలసీమ వాళ్ళందరినీ మభ్య పెడతారు. రాయలసీమ ప్రజలను, రైతులను మరోసారి మోసం చేస్తున్నారు. సో రాయలసీమ ప్రజలారా, రైతులారా మేల్కోండి. రాయలసీమ మేధావులు, ప్రజా సంఘాలు, నీటి హక్కుల కోసం పోరాడుతున్న అందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. మీరందరూ మీ వాయిస్ రేజ్ చేస్తేనే రాయలసీమకు మంచి జరుగుతుంది. ఇప్పుడే రాయలసీమ చాలా అన్యాయంలో ఉంది. రాయలసీమకు మీరు మీ ఇన్పుట్స్ అవసరం. ఇప్పుడు పురుషోత్తము రెడ్డి గారు చాలా నీటి విషయంలో ఫైట్ చేస్తున్నారు, చాలా క్లియర్ చెప్తున్నారు. నాకు వచ్చిన ఇన్పుట్లన్నీ పురుషోత్తం రెడ్డి గారి ఇన్పుట్లే తీసుకున్నాను. ఇంకా కొంతమంది నీటి సంఘాల కోసం పోరాట చేసే ఇంకా మేధావుల దగ్గర కొంచెం ఇన్పుట్ తీసుకున్నాను, వివిధ పేపర్లలో తీసుకున్నారు. ఇట్లాంటి ఇంటలెక్చువల్స్ మాట్లాడాలి, యూత్ మాట్లాడాలి. ఎందుకంటే రాయలసీమకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళకు రాయలసీమ ఎడారి కాబోతుంది. ఎందుకంటే వీళ్ళు రాయలసీమకు ఎటువంటి సంక్షేమ పథకాలకు డబ్బులు లేవు. ఇంకొకటి ఇంకా ఇంతవరకు డిస్కస్ చేయాల్సింది ఏంటంటే సంక్షేమ పథకాలకే సూపర్ 6 అని చెప్పిన సంక్షేమ పథకాలకే దిక్కులేదు. ఇంకా 80,000 కోట్లు ఎక్కడి నుంచి చంద్రబాబు గారు తెస్తారు? ఊరికే కమ్మని మాటలు చెప్పి ప్రజలను మోసం చేయడం తప్ప చంద్రబాబు గారు ఇవన్నీ అయ్యే పనులు కాదండి. అంతో ఇంతో ఏంటంటే తుంగభద్ర, శ్రీశైలం మీద ఉన్న ప్రాజెక్టులను కంప్లీట్ చేస్తే ప్రతి ఒక్క జిల్లాకు 50 టీఎంసీలు ఇవ్వచ్చు అని అంటున్నారు. సో ఆంధ్ర రాయలసీమ ప్రజలారా మేల్కోండి, మీ వాయిస్ రేజ్ చేయండి. రాయలసీమకు అన్యాయం జరగబోతుంది, రాయలసీమ తరఫున మాట్లాడండి.